ఇప్పుడే.
తీసినాం సార్, తీసినాం సార్.
నాకు కళ్ళు కానీ నీకే కనిపించాయి. నాకు కనిపించాయి. నువ్వు చూస్తావా? మనిషిని ఏర్పాటు చేస్తావా? నేను ఏర్పాటు చేస్తా. ఇక్కడికి వెళ్ళి ఏ మనిషి ఎట్లా పోతుంది?
భూషణ్ రా రే. భూషణ్.
అంజనా, ఒక స్టెప్.
మళ్ళీ పెద్ద వచ్చిందన్న. ఇక రా. ఇలా పడేస్తాను. అబ్బా, పెద్ద పెద్ద ఉన్నాయి. సంతోషం. ఈ ఫోటో జోర్దార్ వస్తుంది.
జగిత్యాల మత్స్య పారిశ్రామిక సహకార సంఘం చేప పిల్లల వదులుట వలన కొద్దిగా ఆలస్యమైంది. తిరిగి గవర్నమెంట్ తరఫున ఫిషరీస్ కమిషనర్తో మాట్లాడి, అన్న సంజయ్ అన్న ఎమ్మెల్యే గారు మాట్లాడి తిరిగి ఇదే యాప్ను మళ్ళీ కొనసాగించాలని ఆదేశించినారు. తిరిగి ఇవాళనే చేప పిల్లల మోయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చినందుకు సంజయ్ అన్న గారికి మనస్ఫూర్తిగా అభినందనలు.
ఈరోజు ప్రభుత్వం చేపట్టిన ఉచిత చేప పిల్లల పథకంలో భాగంగా ఈరోజు కల్లపల్లి చెరువు, పెద్ద చెరువుకి ఈరోజు 1,35,000 చేప పిల్లలను వదలడం జరుగుతుంది. దీనికి కారణం ఏకైకంగా మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు. ఎందుకనంటే సమయము పూర్తి అయిన తర్వాత యాప్ అనివార్య కారణాల వల్ల రాష్ట్రం మొత్తం యాప్ బంద్ చేయడం జరిగింది. ఆ విషయాన్ని మత్స్యకారులు మన అధ్యక్షుల ద్వారా ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకెళ్లడం వల్ల ఈ రోజు దాదాపుగా సుమారుగా 6-7 లక్షల చేప పిల్లలని నియోజకవర్గ స్థాయిలో మొత్తం విడుదల చేయడం జరుగుతుంది. దీనికి కారణం ఏకైకంగా మన సంజయ్ కుమార్ గారు చాలా చొరవ తీసుకొని అక్కడ ఉన్న కమిషనర్ గారికి ఫోన్ చేసి మాట్లాడి, సో స్పెషల్గా ఈరోజు మన యాప్ని ఓపెన్ చేపించి మనకు ఈ చెరువులో చేప పిల్లలు వదిలే విధంగా చేస్తున్నారు. అందుకు మా మత్స్యకారుల తరఫున, గంగపుత్రుల తరఫున, అందరి తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం సార్. అదేవిధంగా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను నేను, 21వ తారీఖు ప్రపంచ మత్స్యకారుల దినోత్సవం సందర్భంగా సార్ని గెస్ట్గా ఇన్వైట్ చేయడం జరిగింది. ఆ రోజు ఇట్లా చెప్పామంతే, గల్ఫ్ కార్మికుల చెక్కులు ఇట్లా ఉన్నాయి సార్, ఇట్లా ఉన్నాయి అని అన్నాం. కరెక్ట్గా 7 రోజుల లోపల చెక్కులు వాళ్ళ చేతిలో పెట్టడం జరిగింది. ఇది చాలా హర్షదగ్గ విషయం. ఎందుకనంటే ప్రతి విషయం పట్ల, నియోజకవర్గంలో ఉన్న ప్రజల పట్ల సంజయ్ అన్న అంకిత భావంతో పనిచేస్తూ అహర్నిశలు కష్టపడుతున్నందుకు చాలా ధన్యవాదాలు. మేము ఈ నియోజకవర్గంలో ఉన్నందుకు చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
కండ్లపల్లి చెరువులో చేపల పంపిణీ సందర్భంలో మమ్మల్ని ఆహ్వానించిన సొసైటీ అధ్యక్షులు అంజయ్య గారికి, సభ్యులందరికీ, పిఎసిఎస్ డైరెక్టర్ గంగారాం గారికి, గౌరవ చైర్మన్ గారికి, మాజీ చైర్మన్ గారికి, కౌన్సిలర్లకు, సంఘ సభ్యులందరికీ, వెంకన్నకు అందరికీ కూడా పేరు పేరున అందరికి కూడా, పాత్రికేయ మిత్రులకు, మత్స్యశాఖ అధికారులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మనందరం కూడా ప్రజాప్రతినిధులం కావచ్చు, దాంతోపాటుగా మాజీ ప్రజాప్రతినిధులైనా, సొసైటీ సభ్యులైనా, సంఘ సభ్యులు, బాధ్యులు అందరం కూడా ప్రజల కోసం పనిచేశాము. దాంట్లో భాగంగా ఏ పథకాలు అయితే ఉంటాయో అవి అభివృద్ధి కావచ్చు, సంక్షేమ పథకాలు కావచ్చు, అవి ప్రజలకు అందే విధంగా, ప్రజల డబ్బులు ప్రజలకు అందే విధంగా మనం చూడాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది. దాంట్లో భాగంగా ఇవాళ కండ్లపల్లి చెరువులో కావచ్చు, చలిగల చెరువులో, మోతే చెరువులో, తిప్పనపేట చెరువులో, తక్కలపల్లి చెరువులో మన నియోజకవర్గంలో ఈ మత్స్య కార్మికులు, మత్స్య పరిశ్రమ మీద జీవనోపాధి పొందే వాళ్ళు చెరువులో చేపలు ఏదైతే వేస్తూ ఉంటారో అందులో ఈ ముఖ్యమైన చెరువులు మిగిలిపోయి ఉండే. అది రకరకాల కారణాలు. మన సంఘ సభ్యులు, మన అధ్యక్షులు అందరూ కూడా వచ్చి నాకు చెప్పగానే డిప్యూటీ డైరెక్టర్ గారితో, డైరెక్టర్ గారితో, ఇక్కడ మన జిల్లా అధికారులతో మాట్లాడి, మరి యాప్ క్లోజ్ అయిందంటే కరెక్ట్ కాదు, ఎందుకంటే అది కొంత ఎక్కడో అధికారుల నిర్లక్ష్యం వల్ల జరిగింది తప్ప ప్రభుత్వం నిధులు మంజూరు చేసింది, తప్పకుండా చేయాలనగానే ఈరోజు యాప్ ఓపెన్ చేసి మన జగిత్యాల జిల్లాలో దాదాపు 20 చెరువులు, అందులో ముఖ్యంగా జగిత్యాల నియోజకవర్గానికి సంబంధించి కల్లపల్లి చెరువు, మోతి చెరువు, ముప్పాలపు చెరువు, చలిగల చెరువు, తక్కలపల్లి చెరువులో కూడా ఈరోజు వేస్తున్నందుకు నేను అధికారులకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఏ పనైనా కానీ మనం మన నిబద్ధతతో చేయాల్సిన అవసరం ఉంటుంది. ఇంతకుముందే గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు, మాజీ చైర్మన్ గారు మేము వెళ్ళినాం. అంతకుముందు ఎంపీడీఓ గారు కూడా వచ్చారు. మీకు ఎదురుగా కనబడుతుంది అంబార్పేట గుట్ట. అక్కడ నగరవనం అని ఒక ప్రాజెక్ట్ తయారు చేస్తున్నాం. ఆ గుట్ట మీద రోడ్ వేయడము, జంగల్ చెడిపోకుండా 120 ఎకరాలకు ఫెన్సింగ్ చేసుడు, పైన వాచ్ టవరు, అక్కడ చెరువు తవ్వడం, ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంతకుముందు డిఎఫ్ఓ గారు అన్నారట, రాష్ట్రంలో ఎక్కడ కూడా ఇంత ప్రోగ్రెస్ లేదు, మరి మీ దగ్గరనే ఎందుకు బాగా జరిగింది, వేరే కాడ కాలేదంటే డిఎఫ్ఓ గారు చెప్పారట, మా ఎమ్మెల్యే గారు దీని వెనకాల పడుతున్నారు. ఇది చాలామంది మరి మీరు చూసుంటారు. ఇదే అంబార్పేట వెంకటేశ్వర స్వామి గుట్టకు గంగాబాద్ వెనకబాద్కు బ్రహ్మాండంగా చేస్తున్నాం. ఇంకా కూడా చేసేది ఉన్నది. అక్కడ ఈ కార్యక్రమాలు చేసాం. అట్లా ఇదొక బాధ్యత. మీరు నన్ను గెలిపించారు. మీరు నన్ను దీన్ని ఎందుకు గెలిపించారు రెండోసారి? రాష్ట్రంలో.